విగ్రహం పుష్టి, నైవేద్యం నష్టి, మ్యాటర్ తక్కువ పబ్లిసిటీ ఎక్కువ, పండితపుత్ర పరమశుంట ఇలాంటి పదాలు ఏమన్నా ఉంటే ఇదిగోండి ఈయన పెట్టొచ్చు. ఏ సిద్ధాంతంతో పుట్టినటువంటి శివసేన ఈరోజు ఎలా మారిందో చూడొచ్చు. అంటే శివసేన లేదు కదా, శివసేన హస్తగతం అయిపోయింది వేరే. ఇప్పుడు ఈయన చేస్తున్న వ్యాఖ్యలు, ఈయన గురించి ఏదైనా ఆలోచించాలన్నా కూడా అంటే ఎంత దారుణంగా మారిపోయింది పరిస్థితి అని. ఎలాంటి బాల్ థాకరే, ఎలాంటి విధానాలు, ఎంత కట్టర వాదనలు అవి ఎక్కడికి పోయినాయి? కాంగ్రెస్తో జత కడితే నేను చచ్చిపోయినట్టే లెక్క అని మాట్లాడిండు బాల్ థాకరే. మాట్లాడితే ఇప్పుడు అదే కాంగ్రెస్తో జత కూడినటువంటి తనయుడు. ఎన్నికల కోసం భ్రష్టు జనతా పార్టీ బీజేపీకి కొత్త నిర్వచనం ఇచ్చినటువంటి ఉద్ధవ్ ఠాక్రే. ఎన్నికల కోసం కళంకితులకు ఆ పార్టీ స్వాగతం, ఉద్ధవ్ ఠాక్రే విమర్శ, తిప్పికొట్టిన భాజపా. ఎన్నికల బాండ్లతో భాజపా అసలు స్వరూపం బయటపడిందని శివసేన యూబీటీ అధ్యక్షుడు మహారాష్ట్ర మాజీ సీఎం ఉద్ధవ్ ఠాక్రే పేర్కొన్నారు. భాజపాను భ్రష్ట్ అంటే అవినీతి జనతా పార్టీగా పేర్కొంటూ రాజకీయాల ప్రయోజనం కోసం అజిత్ పవార్, అశోక్ చవాన్, నవీన్ జిందాల్ వంటి కలంకితులను స్వాగతిస్తోందని విమర్శించారు. ఇండి కూటమి సభలో పాల్గొనేందుకు ఢిల్లీ వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడారు. మరోవైపు ఆయన వ్యాఖ్యలను తిప్పికొట్టిన కమల దళం ఉద్ధవ్ పాలనలోని అవినీతిని వెలుగుతీసేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలిపింది. వాజ్పేయి హయాంలో నాటి భాజపా భిన్నంగా ఉండేది, అది సిద్ధాంతాలపై పనిచేసేది. ఇప్పుడు అవినీతి పరుల వెంట ఉంది. ఎన్నికల బాండ్ల వ్యవహారం నుంచి ప్రజల ప్రజల దృష్టిని మళ్లించేందుకే ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను అరెస్టు చేశారు అని ఉద్ధవ్ ఆరోపించారు. వీడీ సావర్కర్పై ఇటీవల విడుదల చేసిన సినిమా చూసేందుకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి థియేటర్ బుక్ చేస్తానని దేవేంద్ర ఫడ్నవీస్ చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ ఆయన మణిపూర్కు వెళ్లాలని డిమాండ్ చేశారు. మణిపూర్ ఫైల్స్ అనే సినిమా తీసేందుకు బాలీవుడ్ నిర్మాతను సంప్రదించాలని ఎద్దేవా చేశారు. ఠాక్రే ప్రభుత్వ అవినీతిపై ఫడ్నవీస్ సినిమాలు తీస్తే వాటికి khichdi files, Covid body bag ఫైల్స్గా పేరు పెట్టాల్సి ఉంటుందని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు చంద్రశేఖర్ బావన్కులే పేర్కొన్నారు. వంద కోట్ల రూపాయల రికవరీ ఫైల్స్ సినిమాకు స్క్రిప్ట్ సిద్ధంగా ఉందని చెప్పారు. కరోనా సమయంలో ప్రజలకు కిచిడీ పంపిణీ, కోవిడ్ మృతుల బాడీ బ్యాగ్ల కొనుగోలులో అక్రమాలు, కాంట్రాక్టుల్లో కమిషన్ వంటి అక్రమాల్లో శివసేన యూబీటీ హస్తం ఉందని ఆరోపించారు. రెండున్నర ఏళ్లు ఇంటి నుంచే పరిపాలించిన ఉద్ధవ్ ఎన్ని వ్యంగ్య వ్యాఖ్యానాలు చేసినా రాష్ట్ర ప్రజలు ఎన్నికల్లో ఆయనకు సరైన జవాబు ఇస్తారని స్పష్టం చేశారు.